హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు తెచ్చాము. చేపల కూర వండేదానికి అర్జులు తెచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ చేపలు తోమేసాం ఫ్రెండ్స్. తోమి కోసుకొని ఇప్పుడు ఒక దబర్లోకి అయితే వేసుకొని వచ్చాం ఫ్రెండ్స్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చేపలలో ఉప్పు వేసాం ఫ్రెండ్స్. పైకి కిందకి ఎగరేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎగరేసుకొని పెట్టుకుంటే ఉప్పు అనేది బాగా పట్టద్దు ఫ్రెండ్స్ ముక్కలలో. ఇప్పుడైతే కూర అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా తిరగమాతకైతే ఇప్పుడు ఏమేమి తీసుకుందాం చూద్దాం ఫ్రెండ్స్. మొదటిదైతే ఆవాలు, అందులోనే కొంచెం మెంతులు, కొన్ని అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అంటే కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత వచ్చి ధనియాలు కూడా కొన్ని వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. తర్వాత జీలకర్ర ఫ్రెండ్స్, జీలకర్ర కొన్ని అవి కూడా అందులోనే వేసుకోవాలి.
టమాటా, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా అన్నీ కోసి పెట్టుకున్నాము. కరివేపాకు.
ఇప్పుడైతే చేపల కూర అయితే కలుపు చేద్దాం ఫ్రెండ్స్. దబర అయితే తీసుకున్న ఫ్రెండ్స్, ఇందులోనే కలుపు చేయాలా.
టమాటాలు.
ఇప్పుడైతే పసుపు 2 స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్.
కారం.
ఇప్పుడైతే చింతపండు మెత్తంగా పిసుక్కొని ఇందులో అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత బాగా పిసికితే అంత గుజ్జు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ రెండోసారి పిసుకుతున్నాం ఫ్రెండ్స్ చింతపండుని. ఈ విధంగా బాగా పిసికి మళ్ళీ పోసుకోవాలి దాంట్లో. 3 సార్లుగా అయితే కలిపి పోసుకోవాలి ఫ్రెండ్స్ చింతపండుని. ఈ విధంగా కలిపి పోసుకుంటే ముక్కలు సరిపడా పులుసు వస్తుంది. ఇప్పుడైతే మూడోసారి కూడా పిసికి పోసేసుకున్నాం ఫ్రెండ్స్. మా పద్ధతుల్లో ఇప్పుడు అట్ట చేపల కూర చేద్దాం చూద్దాం ఫ్రెండ్స్. మేము చేసే పద్ధతుల్లో కూడా చేసుకుందాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూర, టేస్ట్గా అలాగ చేసుకుని తినండి. ఇప్పుడైతే కూర ఎట్ట తయారు చేయాలో ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఎల్లపూల దబర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టినాను. ఇప్పుడైతే పొయ్యి మీద బాగా హీట్ ఎక్కినాక దబరలో నూనె అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా దబర అయితే హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసినాము. చేపల కూరలో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడైతే చేపల కూర బాగా టేస్ట్ వస్తుంది చాలా. ఇప్పుడైతే నూనె అయితే బాగా వేడెక్కుతుంది ఫ్రెండ్స్. ఇందాక మనం తీసుకున్నటువంటి ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ అయితే తీసి పెట్టుకున్నట్టు అయితే ఇందులో అయితే వేయాలి ఫ్రెండ్స్.
అయితే కాగిపోయింది ఫ్రెండ్స్.
బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే వేసుకోవాలి దీంట్లో ఆవాలు, ధనియాలు అన్నీ. ఇప్పుడైతే వేయాలి ఫ్రెండ్స్, చేస్తున్నాను. ఇప్పుడైతే అవి బాగా వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆవాలు అన్ని ధనియాలు అన్నీ అయితే ఏగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎర్రగడ్డలు తీసుకున్నాము. ఎర్రగడ్డలు అయితే ఇందులో అయితే వేసేస్తాం ఫ్రెండ్స్. ఆ ఎర్రగడ్డలు బాగా ఏగాల. బాగా చూడండి, ఇప్పుడైతే బాగా ఏగుతున్నాయి. ఇప్పుడైతే కరివేపాకు తీసుకున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు కూడా అందులో వేసేయాల. కరివేపాకు కూడా బాగా వాడిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే బాగా ఏగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. వేగిన తర్వాత అటు ఇటు కలిపెట్టుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకో ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా ఏగుతూ ఉన్నాయి, వేగేసినవి కూడా ఫ్రెండ్స్. ఇప్పుడైతే దబర దించుతున్నాం పొయ్యి మీద నుంచి. దబర కిందకి దించుకొని ఇప్పుడైతే మళ్ళీ బాగా కలిపెట్టుకొని బాగా మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా ఏగుతూ ఉన్నాయి. ఇంకైతే ఇప్పుడైతే దించి పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపెట్టుకునే చేపల ముక్కల్ని ఇందులో అయితే తిరగమాత వేసేసుకుంటున్నాము. తిరగమాతలో వేసేసుకోవాలి ఇవన్నీ బాగా. ఇప్పుడైతే బాగా ఊరిపోని ముక్కలు గిక్కలు అన్నిటికి కారం ఉప్పు అన్నీ బాగా తట్టినాయి. ఇప్పుడు మళ్ళీ బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అటు ఇటు తిప్పుకోవాలా. నాలుగు పక్కల పులుసు అనేది అయితే బాగా కలుస్తుంది ముక్కలలో.
సరేలే, బాగానే ఉంది కానీ
ఇప్పుడు బాగా అటు ఇటు తిప్పి పెట్టుకొని ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
పులుసు వారికి పక్కన.
బాగా కలిపెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నిట్లలో కారం అనేది ఉప్పు అన్నీ బాగా తట్టినాయి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాము.
కదా నీళ్ళు వచ్చేస్తాయి.
ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంట బాగా మంట వేయాలి. కూర అయితే బాగా ఉడకద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వారాకలకు మూత వేసి పెట్టుకోవాలా. బాగా మంట వేసుకోవాలి పొయ్యి గనగనగన మండాల పొయ్యి, గబాల కూర అవుతుంది. కూర కూడా బాగా ఉడక. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంట బాగా మండిలేకి కూర అయితే ఇదిగో ఈ విధంగా ఉడుకుతుంది. బాగా తెరలతా ఉడుకుతుంది ఫ్రెండ్స్ గబాల.
ఇప్పుడైతే కూర బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా పులుసు ఎగురుకున్న తర్వాత కూర ఉడికినట్టే. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చూడొచ్చు.
చూడొచ్చు. ఇంకా అదిగో చూడండి, ఈ విధంగా కూర అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
కొత్తిమీర.
కొత్తిమీర పుదీనా అయితే వేసినాము, టేస్ట్ వస్తుందని ఇంకొంత. ఇప్పుడైతే వేసేసినాం. వారాగలుగా మళ్ళీ మూత వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒంటికి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్ చేపల కూర అయితే. నా సలహా ఏంటంటే వారానికి కనీసం 2 సార్లు అయినా చేపల కూర తింటే ఎన్నో విటమిన్స్లు దొరుకుతాయి.